Uh, and treatment.
So what అప్పుడు that kind of system is there in our India, where outcome cannot be like treatment is very good, diagnostic equipments are standard of quality, but the implementation of program is not happening. Why? Because there is no cooperation.
చెప్పండి సార్.
అందరికీ నమస్తే అండి. వరల్డ్ టీబీ డే పురస్కరించుకొని మనం ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి టీబీ పైన క్విజ్ కాంపిటీషన్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మనం మార్చ్ ట్వంటీ ఫోర్త్ రోజు వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీబీ గురించి ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ కల్ కల్పించడం, టీబీ ఎవరైతే లక్షణాలు ఉన్నారో వాళ్ళు ముందుగా వచ్చి మా దగ్గర వచ్చి టెస్ట్ చేయించుకోవడం, ఆ ట్యాబ్లెట్స్ వాడడం, దానివల్ల టీబీ సమాజంలో ఒకరి నుండి ఒకరికి వ్యాపించకుండా జాగ్రత్త పడడం జరుగుతుంది. ఈ సంవత్సరం టీబీ తగ్గించడానికి yes we can end T B, commit commit implement and disperse, commit invest and and deliver అనేది ఈ ఇయర్ స్లోగన్ అండి. సో దాని ప్రకారం మేము ఈ ఫస్ట్ ఇది స్టార్ట్ చేసాం ఇనిషియేటివ్. అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా దీనికి సంబంధించిన కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్కూల్ పిల్లలు కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. మీకు తెలుసు, టీబీ మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ రెండు వేల ముప్పై వరకు టీబీని అంతం చేయడానికి నిశ్చయించుకుంది. దానిలో భాగంగానే మేము టీబీ గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో తీసుకుంటే మీకు తెలుసు, మన ప్రతి సంవత్సరం దాదాపు నూట అరవై ఐదు పైన పాజిటివ్ కేసులు మనకు రిపోర్ట్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ మనకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కేసులు వచ్చాయి. అదేవిధంగా టెస్టుల వైపు తీసుకుంటే మనం దాదాపు ఏడు వేల పైన టెస్టులు చేసాము. దాదాపు రోజుకి మనం ఈ ఇరవై పైన టెస్టులు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన జిల్లాలో పద్నాలుగు మైక్రోస్కోపిక్ సెంటర్లు ఉన్నాయి. అక్కడ మనం ఈ టీబీని గుర్తించవచ్చు. అదేవిధంగా టీబీ సెన్సిటివ్ are resistance అని చూడడానికి మనకి ఇక్కడ సిబినాట్ మిషన్ ఉంది. అదేవిధంగా ధర్మపురి మరియు కోరుట్లలో ట్రూనాట్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఇంకో ప్రత్యేకంగా టీబీ కింద పనిచేయడానికి సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్స్ కూడా ఉన్నారు. తర్వాత senior senior treatment lab technicians కూడా ఉన్నారు, ల్యాబ్ సూపర్వైజర్స్ కూడా ఉన్నారు. వారందరి ద్వారా ఈ టీబీని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మా టీబీ ప్రోగ్రామ్ ఆఫీసర్ కూడా ప్రత్యేకంగా దాన్ని శ్రద్ధ తీసుకొని డైలీ దాన్ని పర్సూ చేయడం జరుగుతుంది. కనుక ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేదంటే, టీబీ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, అంటే జ్వరం రావడం, దగ్గు రావడం వారం పైగా, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, రాత్రిపూట చెమటలు పట్టడం, దగ్గినప్పుడు ఆ స్ఫూటంలో రక్తం పడడం, ఇలాంటి లక్షణాలు ఉంటే దయచేసి ఇమీడియట్గా మీరు దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి కానీ, మాకు యూపీహెచ్సి కానీ, లేకుంటే సబ్ సెంటర్లో కానీ ఏఎన్ఎంని కలిసినా కూడా వాళ్ళు మీకు పరీక్ష చేస్తారు. ఈ విధంగా టీబీ నిర్ధారణ అయితే మనం ఇమీడియట్గా ఉచితంగా మందులు కూడా ఇవ్వబడతాయి. మీకు ఎలాంటి ఖర్చు ఉండదు. దాంతోపాటు టీబీ నిర్ధారణ అయిన వారికి వారికి న్యూట్రిషనల్ సపోర్ట్ కొరకు, అంటే మంచి ఆహారం తీసుకోవడానికి, రెసిస్టెన్స్ పెంచడానికి కోసం నెలకు ఐదు వందల రూపాయలు కూడా మేము direct D B T, direct benefit transfer ద్వారా ఇవ్వడం జరుగుతుంది, నిక్షయ్ పో నిక్షయ్ పోషణ్ యోజన కింద. దయచేసి అందరూ గమనించండి. తర్వాత ఈ యొక్క ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆరు నెలలు మినిమం వాడాలి. తప్పకుండా మనం నెల నెల ట్యాబ్లెట్లు వేసుకోవాలి. అదేవిధంగా రెండు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, ఆరు నెలల తర్వాత కూడా మళ్ళీ మనం టెస్ట్ చేయించుకోవాలి. ఇది తప్పకుండా అందరూ గమనించండి. ఎందుకంటే ఒక్క టీబీ వచ్చినటువంటి వ్యక్తి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటే ఆయన దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు కానీ ఆ యొక్క టీబీ బ్యాక్టీరియా మన ఎయిర్లోకి వచ్చి దాని నుండి ఇతరులు కూడా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక పర్సన్ ట్రీట్మెంట్ తీసుకోకుండా దాదాపు పదిహేను మందికి ఇన్ఫెక్ట్ చేసే అవకాశం ఉంది కనుక దయచేసి గమనించండి. అదేవిధంగా ట్రీట్మెంట్ ఏదైతే ఉందో డైలీ ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిందే తప్పకుండా. ట్రీట్మెంట్ ఫాలో కాకుంటే ఆ టీబీ బ్యాక్టీరియా అనేది రెసిస్టెన్స్ డెవలప్ చేసుకొని multi multi drug resistant T B అనేది కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఎండిఆర్ టీబీ వస్తే వారి ద్వారా ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళకు కూడా అందరికీ ఎండిఆర్ టీబీ రావచ్చు. దాని తర్వాత అప్పుడు ట్రీట్మెంట్ కానీ క్లిష్టమవుతుంది, డయాగ్నోసిస్ క్లిష్టమవుతుంది, మీకు కూడా ఆరోగ్యంగా ఉండడానికి కొంచెం కష్టమైంది. కనుక దయచేసి అందరూ గమనించి ఇలాంటి లక్షణాలు ఉన్నందరూ ఇమీడియట్గా వచ్చి మా దగ్గర టెస్ట్ చేసుకొని ఉంటే గిట్ట టీబీ ఉంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. దానికి మీకు ఎలాంటి అనుమానం ఉన్నా మమ్మల్ని, మా ఆరోగ్య కార్యకర్తలు కావచ్చు, మమ్మల్ని కావచ్చు, ఎవరినైనా కాంటాక్ట్ చేసినా మీకు గైడ్ చేయడం జరుగుతుంది. మీకు సంబంధించిన టెస్టులు చేయడం కానీ అన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. దయచేసి గమనించి ప్రజలందరూ కూడా టీబీ అంతం చేయడానికి తమ వంతు కృషి చేయాలనేది ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్కరిని thank you అండి.